మీకు వాట్సాప్కి వచ్చినాయి కదా అఫర్మేషన్స్, వీడియో రికార్డింగ్,
వచ్చినాయి గురూజీ.
ఎట్లా ప్రాక్టీస్ చేశారు?
చేశాను, మీరు చెప్పినట్టే నైట్ చేశా, తెల్లారి రెండు సార్లు చేసా, మధ్యలో కూడా కొన్సా. నిన్న నేను సాధన చేసిన తర్వాత లాస్ట్ లో మిమ్మల్ని అడిగాను కదా, కొంచెం నేను అసలు కూర్చోలేకపోయాను గురూజీ నిన్న. ఇటువైపు కాసేపు అటువైపు కాసేపు కాలు మార్చుకుంటా మార్చుకుంటా కూర్చున్నాను. సాధన కూడా చాలా ఇబ్బందిగానే అనిపించింది నాకు సాధన చేయటం కూడా. కానీ నేను దాటుకెళ్ళాలి, ఇది సాధన చేసుకోవాలనే దాంతో కూర్చున్నాను. కానీ లాస్ట్ లో మీరు దగ్గు దానికి చెప్పలేదు, నేను కొంచెం అది ఫీల్ అయ్యాను. ఈ చెయ్యండి అన్నారు కానీ నాకు కరెక్ట్ దా ప్రస్తుతం ఉన్న దానికి చెప్పలేదని ఫీల్ అయ్యాను గురూజీ, సారీ. ఇది నాకు గంటన్నర తర్వాత పడుకున్నాను ఇది సాధన చేసి. నేను అసలు కిచెన్ లో వర్క్ కూడా చేయలేకపోయాను, చేయనని చెప్పేసి. గంటన్నర పడుకున్న తర్వాత లేచి నా అంతటికి నేనే వర్క్ చేసుకొని అన్నం తిన్నాను. వచ్చి మళ్ళీ డిస్కషన్ క్లాస్ కరెక్ట్ గా రెడీగా అప్పుడే జస్ట్ జాయిన్ అయ్యారు ఆ ఆవిడ శైలజ గారు. తర్వాత నేను జాయిన్ అయ్యాను రెండు. ఆవిడ ఒక మాట అన్నారు, ఎలా ఎలా ఉంటుంది లక్ష్మి గారు అని. అది నాకు చాలా ఆప్యాయంగా ఆత్మబంధువు బలకిచ్చినట్టు అనిపించింది. వెంటనే కొంచెం నాకు బెటర్ అనిపించింది. నేను ఆ రోజు నిన్నంతా నేను అప్పుడప్పుడు కాసేపు కాసేపు మీ వీడియో చూసి అనాహత గురించి నిన్న నిన్న డిస్కషను అవి నాకు నచ్చిన పాయింట్లు రాసుకున్నాను. నాకు కూడా కొంచెం జ్ఞాపక శక్తి తగ్గింది, రాసుకుంటే జ్ఞాపకం ఉంటది, ప్లస్ వాళ్ళకి చెప్పిన దాన్ని అవుతా. అట్లా నాకు నేను అనాహత పాయింట్స్ చెప్పాను గురూజీ. చెప్తుంటే ఒక్కొక్క పాయింట్ నాకు చెప్తున్నప్పుడు మీరు సాధన చేయించినప్పుడు ఉన్న స్థితి, నేను ఇట్లా చెప్పేటప్పుడు స్థితి బాగా డిఫరెన్స్ నాకు అర్థమవుతుంది. కరెక్ట్ పాయింట్ చెప్తున్నా అక్కడ ఆనందంగా. చాలా thanks Guruji. దగ్గు కూడా టెన్ పర్సెంట్ ఇంకా ఉంది, తగ్గింది.
తగ్గిపోతాయి మీ రిటర్న్స్ లోనే మొత్తం అంతా హీలింగ్ అంతా ఉంది. దగ్గుకు ప్రత్యేకించి
అట్లా నాకు తెలియదు కదా గురూజీ, నాకు ప్రస్తుతం ఉన్నది చెప్పలేదనే ఫీలింగ్ ఉంది. నేను అసలు కఫ్ సిరప్ చెప్పించుకుందామనే ఉద్దేశంతో ఉన్నా, అది కూడా గుర్తులేదు. తెల్లారి ఇంక కొంచెం బెటర్ గా నాకు ఈ కళ్ళు కూడా కొంచెం బ్రైట్ అనిపించింది. ప్లస్ రాత్రి కూడా నాకు అసలు చలి అనిపించలేదు గురూజీ. డైలీ నేను ఈ వాతావరణానికి కొంత నా బాడీ వాతావరణానికి కొద్ది బాగా చలి అనిపించేసి ఎనిమిదింటికల్లా. ఆ చలి కూడా లేదు గురూజీ, అంతా నాకు అర్థమవుతుంది. తెల్లారుజామున మూడింటికి మెలకు వచ్చింది గురూజీ, మంచి నిద్ర బట్టి. మధ్యలో లేచిన వాష్రూమ్ కి అట్లా వెంటనే నిద్ర పట్టింది, మంచి నిద్ర. మూడింటికి మెలకు వచ్చింది. మెలకు వచ్చినప్పుడు ఇంత చిన్న టెక్నిక్ లో ఇంత ఉపయోగం ఉందనేది నేను కొంచెం ఆలోచనలో ఎంత ఇబ్బంది పడ్డానా, శరీరాన్ని ఇంత ఇబ్బంది పెట్టుకున్నాను.
అనేది నాకు అర్థమైంది. ఈ రోజు కూడా నేను ఒకసారి రెండు సార్లు చెప్పి నాలుగైదు సార్లు బ్రీతే తీసుకున్నాను.
అంతే అంతే.
బ్రీత్ కూడా అంతకుముందు కన్నా కొంచెం ఇంకా బెటర్ అయింది,
పెరుగుతుంది, మంచి మంచి బ్రీత్ స్థాయి పెరుగుతుంది.
అది లోపల వ్యవస్థ మారుతుందా అన్న ఇది నాకు తెలుస్తుంది. బాగుంది గురూజీ.
వన్ ఈరోజు
టెక్నిక్ బాగా కష్టమైంది కూడా కాదు అట్లా.
కాదు, ఏమి కాదు, మీకే తెలుస్తుంది రిజల్ట్.
ఆ ఎన్నో మెడిసిన్స్ మింగి సైడ్ ఎఫెక్ట్లు పడి చాలా ఇబ్బంది పడి అసలు నేను ఎంత ఇబ్బంది పెట్టుకున్నానో శరీరాన్ని అనేది నాకు పూర్తి ఆరేడు గంటల సర్జరీ గురూజీ.
అమ్మా
చాలా టైం తీసుకున్నారు. మళ్ళీ మళ్ళీ అది రికవరీ అవడానికి ఐసీయూలో వారం, బయటకు షిఫ్ట్ చేసినప్పుడు ఒక ఒక వారం అట్లా అట్లా చాలా ఇబ్బంది పడ్డాను. నాకు అదంతా తెలుసుకుని ఇంత చిన్న టెక్నిక్ తో ఇంత వ్యవస్థనంతా మార్చుకోవచ్చు, అది అవగాహన లేకపోయే, గురువు గారు మనకు పరిచయం లేకపోయే అనేది అనిపించింది.